G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మన భారతదేశం కూడా ఒకప్పుడు బ్రిటిష్ వారు కూడా పరిపాలించేవారు. ఆ బ్రిటిష్ వారికి ప్రజాస్వామ్య పద్ధతిలో కేవలం శాంతి, అహింస, సత్యమే అని చెప్పేసి మూడు సిద్ధాంతాలపైన కూడా గాంధీజీ గారి నాయకత్వంలో స్వాతంత్రం సిద్ధించుకున్న తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రిగా కూడా జవహర్లాల్ నెహ్రూ ఏర్పడిన తర్వాత రాజ్యాంగంని కూడా రూపొందించాలని చెప్పేసి, ఎందుకంటే ఈ దేశంలో కులాలు ఎంతోమంది ఉన్నారు, మతాలు అనేక ఉన్నారు, అనేక వర్గాలు ఉన్నాయి, వివిధ సంస్కృతులు ఉన్నాయి, వివిధ భాషలు ఉన్నాయి. అయినా కూడా భారతదేశం అంతా ఒకే దానికి రూపొందించాలని చెప్పేసి ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ రాజ్యాంగాన్ని కూడా రూపొందించుకోబడింది. కూడా 1950 నుంచి కూడా ఈ భారత రాజ్యాంగం ప్రకారమే మన పరిపాలన మనమే చేసుకుంటూ పోతున్నాం. మన యొక్క ప్రజాప్రతినిధులను కూడా మనమే ప్రజాస్వామ్య పద్ధతుల్లో కూడా ఎన్నుకుంటున్నాం. ఈరోజు ఒకప్పుడు పరుల యొక్క పాలనతో మగ్గిపోయిన భారతదేశస్తులు ఈరోజు మనంతకు మనమే పరిపాలించుకుంటూ ఈరోజు ప్రపంచంలోనే అగ్రగామిగా దేశంగా కూడా ఉంది. భారతదేశం సుస్థిరంగా ఐకమత్యంగా ఉందంటే రాజ్యాంగం యొక్క గొప్పతనం తప్ప అయితే కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో ముందు చూపుతో కూడా ఈరోజు కూడా మనం అందరూ చేసి ఈ రాజ్యాంగాన్ని కూడా రూపొందించుకోబడింది. అందుకోసమే ఈరోజు ఇంత పెద్ద దేశం కూడా ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా ఉంది. కానీ ఈరోజు ఇన్ని సంవత్సరాలు కూడా మన భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా రాజ్యాంగం ప్రకారం పరిపాలన నడుచుకుంటూ ఉంటే దురదృష్టం కొద్దీ ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా కూడా ఒక 20 మాసాల నుంచి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారత రాజ్యాంగం, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం బదులు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఈరోజు పరిపాలన జరుగుతున్నారు. కాబట్టి అన్ని హక్కులు రాజ్యాంగం ప్రసాదించిన సమాన అవకాశాలు కావచ్చు, అలాగే సమానంగా కూడా హక్కులు కావచ్చు, ఈరోజు మనము అనేది కూడా ఉండడానికి కూడా కష్టమైపోయిన పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో కూడా ఉంది. దాన్ని అందుకోసమే దాన్ని ప్రత్యేకంగా కూడా ఈరోజు కూడా రాజ్యాంగమును పరిరక్షించుకుంటూనే రాజ్యాంగం కూడా ప్రసాదించిన ఈ ఆంధ్రప్రదేశ్ పౌరులకి వారికి కూడా రక్షణ కల్పించేదానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా ఈరోజు కూడా అనేక పోరాటాలు కూడా గాంధీజీ యొక్క సిద్ధాంతాలతో గాంధీ చూపిన మార్గంలోనే మనమంతా కూడా పోరాటం కూడా చేస్తూ ఉన్నాం. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అంబేద్కర్ గారు ఒక స్ఫూర్తి అని చెప్పేసి, అలాగే మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో ఎలా స్వాతంత్రం సంపాదించుకున్నామో అంబేద్కర్ గారు స్ఫూర్తిగా ఉండాలని చెప్పేసి ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా 206 అడుగుల యొక్క విగ్రహాన్ని కూడా మన విజయవాడ పట్టణం నడిబొడ్డున కూడా నిర్మించడం కూడా జరిగింది.
ఎందుకంటే ఎవరైనా కానీ చూస్తే ఆ స్ఫూర్తితో పరిపాలన చేయాలని చెప్పేసి. కానీ ఈరోజు ఏమైనా కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి ప్రజాస్వామ్య పద్ధతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు కానీ పోరాడుతూనే ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరొక మారు కూడా 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.